కంటోన్మెంట్ సెంటిమెంట్, కంటోన్మెంట్ సెంటిమెంట్ అదే మరలా జూబ్లీహిల్స్ రిపీట్ అవుద్ది అంటూ చెప్తున్న మంత్రులు అసలు కంటోన్మెంట్ కు ఏం చేశారో చెప్పాలంటూ కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతలు తెలంగాణ భవన్ సాక్షిగా ప్రశ్నల వర్షం కురిపించారు.
కానీ అభివృద్ధి పంతం లోపల ఉన్న నియోజకవర్గానికి ముందు వరుసలో పెడతామని చెప్పి ఆ రోజు తప్పుడు ప్రచారం చేసి దొంగ హామీలు ఇచ్చి మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలవటం జరిగింది,
అక్కడ చేసిన అభివృద్ధి ఇక్కడ చేసి చూపుతామంటూ ప్రగల్భాలు పలుకుతున్న నేతలు కనీసం ఒక్క పట్టా అయినా ఇచ్చారా స్పష్టం చేయాలంటూ కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిశాంక్ సవాల్ విసిరారు.
చెప్పాలి జూబ్లీ హిల్స్ ప్రజలారా, ఇగోండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు, ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు, ఇగోండి పట్టాలు, ఇగోండి స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇది కంటోన్మెంట్ ప్రజలకు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు.
సెంటిమెంట్ సెంటిమెంట్ అని చెప్పి కంటోన్మెంట్ కు చేసింది ఏమీ లేదని, మీరు కనుక ఓటు వేసి గెలిపిస్తే అదే పరిస్థితి చూస్తారంటూ గజ్జల నగేష్ ఫైర్ అయ్యారు.
పంపించడం జరిగింది. ఎక్కడ న్యాయం ఉందండి? మీరు ఏ విధంగా మీరు కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని బూచి చూపిస్తున్నారు?
హామీలు ఇవ్వడం మినహా వారితో ఒరిగిందేమీ లేదంటూ కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదితా సాయన్న ఫైర్ కాగా, ఇక మేమంతా ఒకటే, మా కంటోన్మెంట్కు ఎంతో అభివృద్ధి చేసినట్లు చెప్పక వస్తే మరి అరచేతిలో ఆకాశాన్ని చూపించిన మీ అసలు రూపం బయట పెడతామంటూ నేతలంతా కలిసికట్టుగా నేడు తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో అదరగొట్టారు.
ఫోర్ ట్వంటీ ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీలు దాంట్లో నుండి ఒక్కటి కూడా అమలు చేయలేదు.
ఏం జరిగింది లాభము అని అంటే పట్టాలు రాలే, ఏమీ రాలేదు, కానీ మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది.
సంవత్సరంలో ఏం జరిగిందబ్బా కంటోన్మెంట్ కంటే ఏమీ రాలేదు. మా గారి యొక్క బడ్జెట్ లోనే ఇప్పటి వరకు అక్కడ జరిగిన.
ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తరచుగా వినిపిస్తున్న మాట కంటోన్మెంట్ ఉప ఎన్నికల సెంటిమెంట్ మరలా రిపీట్ కాబోతుందని. ఉప ఎన్నికల్లో గతనాడు కూడా అదే పరిస్థితి కంటోన్మెంట్ కు ఎదురుకాగా ఇక అదే స్టైల్లో ఈసారి విజయం కూడా మాదేనంటూ మంత్రులు ముఖ్య నేతలు ప్రకటన చేయడంతో పాటు మీరు ఓటు వేసి గెలిపిస్తే అక్కడ ఎలా అయితే అభివృద్ధి పథంలో దూసుకుపోతుందో అలాగే ఇక్కడ కూడా చేసి చూపిస్తామంటూ హామీలు గుప్పిస్తున్న వేళ అసలు కంటోన్మెంట్ లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఒరిగింది ఏమీ లేదంటూ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ స్పష్టం చేశారు. అన్నానగర్ గడ్డ సాక్షిగా ప్రత్యక్షంగా బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ ఇచ్చిన రెండేళ్లు గడుస్తున్నా అక్కడ పరిస్థితుల్లో మాత్రం కనీసం మార్పు రాలేదంటూ గజ్జల నగేష్ మండిపడ్డారు. ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చకపోగా ఇప్పుడు కొత్తగా రాష్ట్రంలో గన్ కల్చర్ తీసుకొచ్చారని, ఇది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన అని కంటోన్మెంట్ అంటూ ప్రస్తావన తీస్తే ఇక్కడ ఇంతవరకు అభివృద్ధి జరగలేదని జూబ్లీహిల్స్ ప్రజానికం అర్థం చేసుకుని అసత్యాలు నమ్మకుండా మీ ఓటును అభివృద్ధికి కేటాయించాలంటూ గజ్జల నగేష్ జూబ్లీహిల్స్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
ఒక్కనంటే ఒక్క అభివృద్ధికి ఒక్కటంటే ఒక్క అభివృద్ధి పని అన్నా ఎక్కడ చేసిన దాఖలు లేవు. ఓ బడ్జెట్ శాంక్షన్ చేసుకున్న దాఖలే లేవు. కేవలం మాటలు చెప్పి మభ్యపెట్టి ఈ రోజు కూడా జూబ్లీ సెలక్షన్లో గెలవాలని చూస్తున్నారు.
మేము ఒకటే చెప్తున్నాం, ఏదేమైనా ఎవరేమైనా కూడా జూబ్లీహిల్స్ ప్రజలు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ మాటలని నమ్మటం ఈరోజు లేరు. ఎక్కడ కూడా, ఎక్కడ చిరు ప్రాంతంలోకి వెళ్ళినా, ఎక్కడ కోణాలకు వెళ్ళినా, ఏ చివరికి వెళ్ళినా ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
సెంటిమెంట్ అంటూ పలికే ముందు కంటోన్మెంట్కి మిగిలింది ఏంటో తెలుసుకోవాలంటూ చికెన్ ఫుల్ బోర్డును తీసుకొచ్చి మీడియా ముందు చూపిస్తూ కంటోన్మెంట్ ప్రజానీకానికి మోసం చేసి చివరికి బొచ్చుపు కేసును కోడిని చేతిలో పెట్టినట్లుగా పరిస్థితి తయారు చేశారంటూ కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిశాంక్ మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి పట్టాలిస్తానంటూ చెప్పి రెండేళ్లు గడిచిపోయిందని, మంత్రులు పొన్నం ప్రభాకర్ వెయ్యి కోట్లు కేంద్రం నుంచి తెస్తానన్నారని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానంటూ హామీ ఇచ్చారని, నాడు పోటీ చేసిన సునీతా మహేందర్ అంతా చూసుకుంటానని కనీసం ఇటు పక్క కూడా చూడలేదని, చివరికి ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ నిధులిస్తారంటూ చెప్పి ఇచ్చిన హామీలో ఒకటి కూడా నెరవేర్చుకోలేదంటూ క్రిశాంక్ మండిపడ్డారు. అవేవీ కాకపోగా ఉన్న భూములు లాక్కపోవడం, కేంద్రం నుంచి వచ్చిన నష్టపరిహారం తామిప్పించామంటూ చెప్పుకోవడం, చివరికి స్పోర్ట్స్ కాంప్లెక్స్ అని హడావిడి చేసి కంటోన్మెంట్ కు చేసిందేమీ లేదంటూ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం వల్ల లాభం ఏదైనా జరిగిందంటే అది కేవలం ఎమ్మెల్యే బెంజ్ కారు కొనుక్కోవడం మాత్రమేనంటూ క్రిశాంక్ మండిపడ్డారు. మీడియా సమావేశంలో కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదితా సాయన్న, కోఆపరేషన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, మాజీ మార్కెట్ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
అహనా పెళ్ళంట సినిమాలో కోడిని చూపెట్టి దాన్ని ఊరించి అగో కోడి, అగో లెగ్ పీసు, అగో మెడ అని చెప్పినట్టు కంటోన్మెంట్ని అట్లనే ఊరించి ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా అదే చేస్తున్నారు. ప్రశ్న రేవంత్ రెడ్డి గారికి, కంటోన్మెంట్లో ఓట్లు వచ్చిన తర్వాత మీరు ఒక్క పట్టానాన్ని ఇచ్చిండ్రా? ఒక్క సింగిల్ పట్టానన్నా మీరు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒక్కొక్కరిని ఇచ్చిర్రా? అది ఇచ్చి మీరు జూబ్లీ హిల్స్లో ఓటు అడగండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో కంటోన్మెంట్ సెంటిమెంట్ తో మరలా ఇక్కడ కూడా విజయం మాదేనంటూ కాంగ్రెస్ పార్టీ ధీమాగా ఉండగా, గెలిచిన రెండేళ్లలో కంటోన్మెంట్ కు చేసిందేమీ లేదని, కేవలం జరిగింది ఇదేనంటూ తమ భాషలో అది ఇదేనంటూ వారు తెలియజేయగా, నమ్మి మీరు కూడా ఓటు వేస్తే కంటోన్మెంట్ కు ఏదైతే గతి పట్టిందో అదే గతి పడుతుందంటూ తెలియజేయడం విశేషం. బోర్డు మాజీలకు నూతన సీఈఓ సహకారం అందుతుందా? గత సీఈఓ సాధక బాధల్లో నేనున్నానంటూ సహకారం అందించడంతో నూతన సీఈఓ సైతం అదే ఆశిస్తున్నారా? ఎన్నికలకు దూరమైన ప్రజాప్రతినిధులుగా బోర్డు సీఈఓలతో పనులు చేయించుకుంటూ తమ గుర్తింపును పదిలం చేసుకుంటున్నారా? అటు ఎన్నికల రాక నిరాశతో ఉన్న మాజీలకు సీఈఓ మార్పు ప్రభావం పడనుందా? నూతన సీఈఓ బోర్డు మాజీలకు ఇచ్చిన హామీ ఏమిటి? మాజీలు సంతృప్తి చెందారా? మాజీలకు సీఈఓ భరోసా? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
secunderabad contonment బోర్డు ఎన్నికలు నిర్వహించకపోవడంతో ఎంతో మంది నాయకులు నిరాశ నిస్పృహల మధ్య ఉన్నారు. ఎన్నికలు వచ్చినట్లే వచ్చి రద్దు కావడంతో ఎన్నికలు రాకపోతాయన్న ఆశతో కంటోన్మెంట్ నాయకులు ఉన్నారు. కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం అంశం ఎటు తేలక ఇటు బోర్డు ఎన్నికలు నిర్వహించక కంటోన్మెంట్ నాయకుల రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. రెండు వేల ఇరవై ఒకటి వరకు బోర్డు మాజీలుగా కొనసాగిన నాయకులు వార్డులో నెలకొన్న సమస్యలు అభివృద్ధి పనుల కొరకు అప్పుడు సీఈఓలను కలుస్తూ ప్రజాప్రతినిధులుగా తమ వినతులను అందజేస్తూ ఎక్కడా లోటుపాట్లు లేకుండా డివిజన్లో పనులు చేయించుకుంటూ వచ్చారు. దీంతో కంటోన్మెంట్ బోర్డు మాజీల గుర్తింపు అలాగే ఉండిపోయింది. పదవి లేకపోయినా బోర్డు మాజీలు కావడంతో అప్పుడు సీఈఓలు అజిత్ రెడ్డి, మధుకర్ నాయకులు సహాయ సహకారాలు అందిస్తూ బోర్డు మాజీలపై ఉన్న గౌరవాన్ని పరిగణలోకి తీసుకుంటూ వారి ప్రతిపాదనలకు ఆమోదం తెలుపుతూ రావడంతో బోర్డు మాజీలు సైతం పదవి లేకపోయినా కంటోన్మెంట్ బోర్డు సీఈఓలతో అభివృద్ధి పనులు చేయించుకుంటూ వార్డులలో తమ బలాన్ని పెంచుకుంటూ వచ్చారు. బోర్డు సీఈఓగా కొనసాగిన మధుకర్ నాయక్ బదిలీ కావడంతో ఆయన స్థానంలో నూతన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది రావడంతో బోర్డు మాజీల్లో సైతం టెన్షన్ మొదలైంది. మొన్నటి వరకు తెలుగు సీఈఓలతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ వచ్చిన బోర్డు మాజీలకు నూతనంగా వచ్చిన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది సహకారం ఎలా ఉండబోతుందనే సందేహాలు లేకపోలేదు. నార్త్ ప్రాంతానికి చెందిన సీఈఓ అరవింద్ కుమార్ త్రివేది తెలుగు ప్రజల సమస్యలకు అనుగుణంగా స్పందిస్తారా, గత సీఈఓల మాదిరిగా బోర్డు మాజీలకు ప్రాధాన్యత ఇస్తారా అనే ఎన్నో సందేహాలు లేకపోలేదు. సీఈఓగా కంటోన్మెంట్ పాలన కొనసాగిస్తున్న అరవింద్ కుమార్ ద్వివేదిని సీఈఓ చాంబర్లో బోర్డు మాజీ సభ్యులు శనివారం మర్యాదపూర్వకంగా కలిశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్ల మహేష్ రెడ్డి సారథ్యంలో బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, లోకనాథం, పారసాని శ్యామ్ కుమార్, నల్లి కిరణ్, అనితా ప్రభాకర్లు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని శనివారం కలిశారు. ఈ సందర్భంగా తమను తాము సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదికి పరిచయం చేసుకున్నారు. సీఈఓ సైతం బోర్డు మాజీ సభ్యులకు సరైన ప్రాధాన్యత ఇస్తూ పరిచయం చేసుకున్నారు. ఇక కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల అంశంతో పాటు కంటోన్మెంట్ బోర్డు పాలనా వ్యవహారాలపై మాట్లాడారు. బోర్డు ఎన్నికలు లేకపోవడంతో కోర్టును ఆశ్రయించాల్సి వచ్చిందని, బోర్డు ఎన్నికలు వస్తాయన్న ఆశతో ఉన్నామని మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి సీఈఓకు తెలియజేశారు.
अच्छा, ओके।
हमारा एक ही कंटोनमेंट है जो कोर्ट को गया है। सिक्सटी टू कंटोनमेंट्स में सिर्फ हम ही है जो कोर्ट को गए हैं।
हम्म। ओके।
लास्ट ईयर भी गए थे, जब डिक्लेयर हुए थे इलेक्शन डिक्लेयर, फिर उसको कैंसिल किया गया था।
ओके।
सिर्फ एक हफ्ते पहले कैंसिल कर दिया गया था नॉमिनेशन से पहले।
हाँ हाँ, राइट राइट।
నాలుగు సంవత్సరాలుగా ఎన్నికల కొరకు ఎదురు చూస్తూ వస్తున్నామని, గత సీఈఓ మధుకర్ నాయక్ ఎంతగానో తమకు సహాయ సహకారాలు అందించారని, అదే సహకార సహకారాలు అందించాలని సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదికి విజ్ఞప్తి చేయడంతో ప్రజాప్రతినిధులకు ప్రతిపాదనలకు ప్రత్యేకంగా గుర్తింపు ఉంటుందని సీఈఓ వారికి హామీ ఇచ్చారు.
तो मेरी तरफ से फुल सपोर्ट रहेगा, फुल कोऑपरेशन रहेगा, ठीक है। किसी भी चीज़ की आवश्यकता हो, कोई भी चीज़ हो, आप बताइए। मैं कोशिश करूंगा मैक्सिमम चांस चीज़ें हो जाए। जो नहीं हो पाएंगी वो भी मैं बताऊंगा क्यों नहीं हो पा रही है, रीज़न होंगी अपने आप में उसकी, but that will be there.
Sir, इस बार जो वो तीन सौ करोड़ रुपए
సీఈఓ తెలిపిన కంటోన్మెంట్ బోర్డు మాజీలు మూడు వందల మూడు కోట్ల రూపాయల అంశంపై చర్చించారు. కంటోన్మెంట్లో అనేక సమస్యలున్నాయని, మూడు వందల మూడు కోట్ల రూపాయలతో జరిగే అభివృద్ధితో ప్రజల నుంచి వచ్చే వినతులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. జటిలమైన సమస్యలు ఉన్న ప్రాంతాలకు నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజాప్రతినిధులుగా వార్డుల వారీగా తమ నుండి వచ్చే వినతులను సైతం పరిగణలోకి తీసుకోవాలని జక్కుల మహేష్ రెడ్డి సీఈఓను కోరారు. మాజీ సభ్యుల వినతులపై సానుకూలంగా స్పందించిన సీఈఓ కంటోన్మెంట్లో వరద ముంపు సమస్యను పూర్తిగా పరిష్కరించేలా కలిసికట్టుగా కృషి చేయనున్నట్లు తెలిపారు.
It will be
To the public, ठीक है ना, पब्लिक के इंटरेस्ट में सारा काम होगा। और definitely you people will be heard. ऐसा नहीं है कि आप लोग अभी आज के डेट में मेंबर नहीं है। I consider the public representative as a continuous member, ठीक है, आप लोग लास्ट मेंबर थे तो डेफिनेटली आप लोग की एडवाइस भी लेता रहूँगा, जरूरत पड़ने पर आपको बताता भी रहूँगा मुझे क्या चाहिए, क्या करना है, कैसे करना है। तो it will be both way communication, okay, it will be both way communication. आप मुझे बताते रहेंगे, मैं आपको बताता रहूँगा, ऐसा चलता रहेगा, ठीक है।
గత ఐదు సంవత్సరాలుగా ఎన్నికలు లేక, పదవులు లేక నిరాశలో ఉన్న మాజీలకు బోర్డు సీఈఓ మార్పు కొంచెం ఇబ్బందిగా మారింది. ప్రస్తుతం బాధ్యతలు చేపట్టిన అరవింద్ కుమార్ ద్వివేది సహకారం ఎంతవరకు ఉంటుందనేది ప్రశ్నగానే ఉంది. మరికొన్ని రోజులు పోతే కానీ కంటోన్మెంట్ బోర్డు పాలనపై స్పష్టత రానుంది. గతంలో మాదిరిగా సీఈఓ ప్రజాప్రతినిధులకు ప్రాధాన్యత ఇస్తారా, అంతంత మాత్రంగానే ఉంటారా అనేది వేచి చూడాలి. గతంలో తెలుగు అధికారిగా అందరినీ కలుపుకుపోయే సీఈఓలు ప్రస్తుతం నార్త్ నుండి వచ్చిన అధికారి కావడంతో ఎంతవరకు తెలుగు ప్రజాప్రతినిధులను కలుపుకుపోతారనేది వేచి చూడాల్సిందే. ప్రాణాలు పోయిన తర్వాత స్పందించినట్లుగా ఉంది అధికారుల తీరు. ఓ త్రాగుబోతు మూలాన్నే పంతొమ్మిది మంది ప్రాణాలు వదిలారన్న ఆరోపణలు వినిపిస్తుండగా కనీసం గుర్తించలేని స్థితిలో ఉన్న వారి అస్థిపంజరాలను భద్రపరిచి వారి కుటుంబ సభ్యుల డిఎన్ఏతో మ్యాచ్ అయితే వాటిని అప్పగించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. కర్నూలులో జరిగిన బస్ ప్రమాదంపై లోతుగా పోలీసులు దర్యాప్తు చేసే పనిలో పడగా ప్రైవేట్ ట్రావెల్ బస్సులపై ఇన్నాళ్లు చూసి చూడనట్లు వ్యవహరించిన అధికారులు ఇక ప్రాణాలు పోయాక స్పందించి జంట నగరాల్లో ప్రైవేట్ ట్రావెల్ బస్సు కనిపిస్తే చాలు వాటి పర్మిట్ను పరిశీలించే పనిలో నిమగ్నమయ్యారు. కర్నూలు బస్ ప్రమాదం అప్డేట్స్ ఓసారి చూద్దాం. కర్నూలు బస్ ప్రమాదంపై పోలీసులు ఇక లోతుగా దర్యాప్తు జరిపే పనిలో పడ్డారు. అయితే ప్రమాదానికి గురైన బైక్ సీసీ ఫుటేజ్ వీడియో ఇప్పుడు కీలకంగా మారి పోలీసులను ఆలోచింపచేసింది. ప్రమాదం జరిగిన సమీపంలో ఓ బంకులో బైక్పై వచ్చిన శివశంకర్, ఎర్నిస్వామిలు మద్యం సేవించి అక్కడికి వచ్చినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రమాదం జరిగిన చోట శివశంకర్ మృతదేహం లభించగా పెట్రోల్ బంకులో పెట్రోల్ కోసం గొడవ పడుతున్న సమయంలో శివశంకర్ వెంట ఎర్నిస్వామి ఉన్నట్లుగా గుర్తించారు. వెంటనే అతన్ని అదుపులో తీసుకోగా ఇక అతను చెప్పిన విషయాలు పోలీసులు మరింత షాక్ అయినట్లు తెలిపారు. శివశంకర్, ఎర్నిస్వామి మద్యం సేవించిన తర్వాత బైక్ పై డోన్ వెళ్లాలని బయలుదేరగా బైక్ అదుపు తప్పి రోడ్డుపై పడిపోగా శివశంకర్ ప్రాణాలతో లేకపోవడంతో అతను అక్కడే వదిలి ఎర్నిస్వామి వెళ్లిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే బైక్ రోడ్డుపై పడి ఉండడం గమనించిన ట్రావెల్ బస్ వేగంగా వచ్చి ఢీకొట్టడంతో మంటలు చెలరేగి బస్సుకు మొత్తం వ్యాపించగా బైక్ అను వారు ఢీకొట్టారా లేక ముందే బైక్ పడిపోయి ఉన్నదా అన్నది ఇప్పుడు ఎర్నస్వామి నోరు తెరిస్తే పూర్తి విషయం తెలియాల్సి ఉండగా, అయితే ఇప్పటికే కావేరీ బస్సు యజమానం బస్ ఇన్సూరెన్స్ డబ్బును చనిపోయిన కుటుంబాలకు అందిస్తున్నట్లుగా తెలియజేయగా ఇక డిఎన్ఏ పరీక్షల అనంతరం మృతదేహాలను అప్పచెప్పేలా పోలీసులు నిమగ్నమయ్యారు. ఇక నిన్నంతా ఘటన జరిగితే జంట నగరాల్లో ఆర్డీఏ అధికారులకు ప్రాణాలు పోయిన తర్వాత స్పందించి పనిలో పడ్డారు. ఇంతమంది చావుకు కారణం ట్రావెల్ ట్రావెల్ బస్సులు ప్రయాణమని తేలడంతో పాటు అసలు నగరంలో ఎటువంటి బస్సులు ఎంట్రీ ఇస్తున్నాయంటూ పూర్తి స్థాయిలో డేటాను సేకరించారు. నిన్న రాత్రి సమయంలోనే కూకట్పల్లి పారడైజ్, బాలానగర్తో పాటు పలు ప్రాంతాల నుంచి దూర ప్రాంతాలకు వెళ్లే బస్సులను క్షుణ్ణంగా తనిఖీ చేసి వాహనాల పేపర్లను పరిశీలించగా ఇక ఉదయం నుంచి ఆర్డీఏ అధికారులు సిటీలో ఎంట్రీ అయ్యే ప్రతి బస్సు పర్మిట్ను తనిఖీ చేసి వారికున్న అనుమతులను పరిశీలించారు.
ఉదయం డివిజన్లో పర్యటనలు, సాయంత్రం ఎన్నికల ప్రచారాలతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బిజీగా మారారు. పార్టీ అప్పగించిన బాధ్యతలను పూర్తి చేస్తూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తనకు అప్పగించిన డివిజన్లలో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ బీజేపీ అభ్యర్థి గెలుపు కొరకు అహర్నిశలు పాటుపడుతున్నారు. బోరబండ డివిజన్లో ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. ఉదయం వేళల్లో మోండా డివిజన్లో పర్యటిస్తూ డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి పలు సలహాలు సూచనలు అందిస్తూ వస్తున్నారు. వెస్ట్ మారేడుపల్లిలో జరుగుతున్న వర్షపు నీటి పైప్ లైన్ పనులను కొంతం దీపికా నరేష్ శనివారం పరిశీలించారు. వేగవంతంగా పనులను పూర్తి చేయాలని సంబంధిత కాంట్రాక్టర్కు కొంతం దీపికా నరేష్ సూచించారు. కొంతం దీపికా నరేష్ వెంట డివిజన్ అధ్యక్షుడు జిత్తు ప్రశాంత్, జనరల్ సెక్రటరీ సుభాష్, విశాల్ యాదవ్, సాయి, రాహుల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సారథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. లష్కర్ ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. Secunderabad Sitaphal Mandi corporator Samala Hema, Bouddhanagar corporator Kandi Shailaja Srikanth, Addakunta corporation Lingani Prasannalakshmi Srinivas, Mettuguda division corporator Rasuri సునీతలు కలిసికట్టుగా బీఆర్ఎస్ భవన్కు వెళ్లి సమావేశంలో పాల్గొన్నారు. ktr అందించిన సలహాలు, సూచనలు స్వీకరించారు. కార్పొరేటర్లకు డివిజన్ల వారీగా ఎన్నికల ప్రచార బాధ్యతలను అప్పగించారు. ఇప్పటికే పలువురు కార్పొరేటర్లు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ బిజీ అయ్యారు. సమావేశంలో పాల్గొన్న secunderabad కార్పొరేటర్లు ktr ని కలిసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి వస్తున్న స్పందనను తెలియజేశారు. కంటోన్మెంట్ బోర్డు బీఆర్ఎస్ మాజీలకు అధిష్టానం నుండి పిలుపు వచ్చింది. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, కీలకమైన నాయకులు పాల్గొంటూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీలను మరిచారా లేక ఇప్పుడే అవసరం లేదనుకుంటున్నారో తెలియదు, కానీ మాజీలు ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉన్నారు. బీఆర్ఎస్ భవన్లో నిర్వహించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సమావేశమై ఉప ఎన్నికల ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీలకు పిలుపు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
డ్రైనేజ్ కార్యక్రమం ఉంది ఇప్పుడు కాసేపట్లో. దయచేసి ఈ యొక్క హాల్ని వెకేట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి.
ప్రస్తుతం కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు పదవుల్లో లేరనో లేక ఇన్ఛార్జ్ లేకపోవడంతో సమాచార లోపమో తెలియదు కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం కొరకు కంటోన్మెంట్ నాయకులను పట్టించుకునే వారే కరువయ్యారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంతో బిజీగా మారారు. కంటోన్మెంట్ నియోజకవర్గ నేతలు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంతో బిజీగా మారారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన కార్పొరేషన్ మాజీ చైర్మన్లు గజ్జల్ నగేష్, మన్నె క్రిషాంక్లు మినహా ఇతర నాయకులు ఎన్నికల ప్రచారంలో ఇప్పటివరకు పాల్గొనలేదు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుండి బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వరరెడ్డి, మాజీ సభ్యులు నల్ని కిరణ్, అనితా ప్రభాకర్, లోక్నాథం, ప్యారసాని శ్యామ్ కుమార్, పాండు యాదవ్లు కీలకంగా ఉన్నారు. అయితే అధిష్టానం నుండి ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఎటువంటి సమాచారం రాకపోవడంతో బోర్డు మాజీలు సైతం సైలెంట్ గా తమ పని తాము చేసుకుంటూ వస్తున్నారు. మరికొంతమంది మాజీలు పార్టీ పెద్దలు తమను మర్చిపోయారంటూ మదనపడ్డారు. శనివారం ఉదయం బీఆర్ఎస్ భవన్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుల టీం లీడర్ జక్కుల మహేశ్వరరెడ్డికి బీఆర్ఎస్ భవన్లో జరిగే సమావేశంలో పాల్గొనాల్సిందిగా అధిష్టానం పెద్దల నుండి ఫోన్ కాల్ వచ్చింది. దీంతో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి తన టీం సభ్యులు, మాజీ సభ్యులతో కలిసి బీఆర్ఎస్ భవన్ కు తరలి వెళ్లారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కలిశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపు కొరకు ప్రచారంలో పాల్గొనాల్సిందిగా బాధ్యతలను కేటీఆర్ బోర్డు మాజీలకు అప్పగించారు. మొత్తానికి కేటీఆర్ కంటోన్మెంట్ మాజీలను గుర్తించి బాధ్యతలను అప్పగించడంతో ఇక బోర్డు మాజీలు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. బీఆర్ఎస్ భవన్ కు చేరుకున్న బోర్డు మాజీలకు వింత పరిస్థితి ఎదురైంది. అప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా ప్రచారంలో పాల్గొనాలని పిలిచిన పాపాన పోలేదు. బీఆర్ఎస్ భవన్లో కేటీఆర్ ని కలుస్తున్న సమయంలో కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నగేష్ ఒకవైపు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే నివేదిత మరోవైపు బోర్డు మాజీలపై అమితమైన ప్రేమను చూపిస్తూ కేటీఆర్ ముందుకు తామే తీసుకువచ్చామన్నట్లుగా కలరింగ్ ఇవ్వడంతో బోర్డు మాజీలు ఆశ్చర్యానికి గురయ్యారు. కేటీఆర్ తో సమావేశం ముగిసిన అనంతరం బీఆర్ఎస్ భవన్లో ఆ ఇద్దరు నేతలు చేసిన హడావిడిని చర్చించుకుంటూ నవ్వుకోవడం విశేషం.
secunderabad contonment ప్రాంతంలో వర్షం దంచి కొట్టింది. పలు ప్రాంతాలు జలమయంగా మారాయి. ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. కారు మబ్బులు కమ్ముకున్నాయి. చాలా ప్రాంతాల్లో ఈదురుగాలులతో వర్షం పడింది. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు భారీగా చేరుకుంది. ప్రధాన రోడ్లు చెరువులను తలపించాయి. secunderabad కార్ఖానా ప్రధాన రోడ్లు భారీగా వరద నీరు నిలిచిపోవడంతో ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. కార్ఖానా పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న రోడ్లలో భారీగా వరద నీరు నిలిచిపోయింది. మోకాల్లోతు వరద నీరు చేరుకోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సమాచారం తెలుసుకున్న డీఆర్ఎఫ్ సిబ్బంది రోడ్డుపై వరద నీరు సాఫీగా వెళ్లేలా సహాయక చర్యలు చేపట్టారు. మ్యాన్హోల్స్ వద్ద చెత్తా చెదారాన్ని తొలగించి వరద నీరు సాఫీగా వెళ్లేందుకు కృషి చేశారు. ట్రాఫిక్ పోలీసులు సైతం వరద నీరు సాఫీగా వెళ్లేందుకు కష్టపడక తప్పలేదు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.